యాసంగి వరిలో ముఖ్యంగా ఉల్లికోడు, దాన్నే మనం గొట్టపు రోగం అంటూ ఉంటాం. ఈ యొక్క పురుగు అనేది కూడా తీవ్రంగా పంటను నష్టపరుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క తల్లి పురుగులు ఇటుక రంగు వర్ణంలో దోమ ఆకారంలో ఉంటాయి. గుడ్లను విడివిడిగా ఆకుల అడుగు భాగాన కూడా పెడుతుంటాయి. గుడ్డు నుంచి వచ్చిన వెంటనే పిల్ల పురుగు కాండంలోకి తొలుచుకొని పోయి అంకురం అయితే వృద్ధి చెందుతుంది. ఇక అంకురం ఉల్లి బొందులుగా లేక ఆకుపచ్చని పొడుగాటి గొట్టంగా మార్పు చెంది బయటకు వస్తుంది. పెరుగుతున్న పిలక అంటే దాన్ని మొగ్గి అంటాము. మొగి అనేది గొట్టాలుగా మారి పైరును దెబ్బతీస్తాయి. ముఖ్యంగా ఇలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలంటే నాటిన పది నుంచి పదిహేను రోజుల్లో కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలను పది కిలోలను ఎకరానికి వేసుకోవాలి. లేదా ఫిప్రోనిల్ సున్నా పాయింట్ మూడు జీ గుళికలను ఎనిమిది కిలోలు ఎకరానికి బురద పదునులో చల్లుకోవాలి. ఇక సస్యరక్షణ మందులైన fipronil five S P two point five మిల్లీలీటర్లను litre నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా అంకురం ఏర్పడే దశ నుంచి చిరుపొట్ట దశలో గమనిస్తే ఎలాంటి పురుగు మందులు వాడినా ఉపయోగం లేదు. కావున రైతు సోదరులు ఈ యొక్క సలహాలు సూచనలు పాటించాలని కూడా కోరుచున్నాం.